హాయ్, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సో ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఎవరి పనుల్లో వారు కార్యాచరణలో భాగంగా నిత్యం బిజీ ఉండేటువంటి దినాలు ఇవి. అయితే గీయాల జెండా వందనం అంటే పొద్దుగాల ఏదేమైనా కూడా అవసరానికి బట్టలు ఇస్త్రీ చేసినా చేయకున్నా కూడా జెండా వందనం వచ్చిందంటే చాలు తప్పకుండా బట్టలు ఇస్త్రీ చేసుకొని వేసుకోవాల్సిందే. కానీ కార్మికులు అనగానే గుర్తుకొచ్చేది పొద్దుగాల లేచి చలి పెట్టినా వానొచ్చినా వరదొచ్చినా పొద్దున్నే ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో ముందుకు సాగిపోయే కార్మికులు. అందులో భాగంగా చక్కగా చదువుకొని ప్రభుత్వ ఉద్యోగుల్లో భాగంగా నేడు మన రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి అధికారులందరూ మనతో పాటు ఉన్నారు. ప్రత్యేకంగా చూసినట్టయితే మన బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్కి నూతనంగా వచ్చినటువంటి కమిషనర్ మేడం మనతో పాటు ఉన్నారు. మరి కమిషనర్ మేడం ఈ రెండు మాటలు అడుచుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే, ఎట్లున్నారు మేడం?
చాలా బాగుంది,
చాలా బాగుంది. ఎలా అనిపిస్తుంది మేడం బడంగ్పేట్ కార్పొరేషన్కి కమిషనర్గా వచ్చారు, how you're feeling?
చాలా గర్వంగా ఉంది. ఈ కార్పొరేషన్ని స్టేట్లో నెంబర్ 1 కార్పొరేషన్గా తీర్చిదిద్దాలని, దానికి నా స్టాఫ్ అందరూ కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సో ఇప్పటి వరకు ఏదైతే బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి మేయర్ కావచ్చు, డిప్యూటీ మేయర్ కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, ఏ పనులు చేయాలన్నా కూడా అధికారులను ఈ యొక్క నాయకులు ఈ యొక్క పని చేయాలంటే ఇది అన్యాయంగా ఉంది, దీనిపైన యాక్షన్ తీసుకునే సమయంలో అధికారులు మిమ్మల్ని మరి ఈ పని చేయొద్దు మేడం అంటే అలా ఊరుకుంటారా? లేదు ఏదైతే జెన్యున్ వరకు అయితే లేయాలి, ఇది ఇల్లీగల్ అనుకుంటే దాని పని ఖతం చేయాలని చెప్పేసి ఫిక్సింగ్లో వెళ్ళిపోయే మరి ముందుకు వెళ్ళి కొనసాగే ప్రయత్నంలో ఉన్నారా?
ఖచ్చితంగా మేము ప్రభుత్వ ఆదేశానుసారము ప్రభుత్వం ఏదైతే ఆర్డర్ ఇస్తుందో దాని ప్రకారం మాత్రమే పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము.
సో ఇప్పటి వరకు నిన్న మొన్న కార్పొరేటర్లు అందరూ ఉండే, మరి కార్పొరేటర్లు లేరు, ఎవరు లేరు. మరి ఈ రోజు నుంచి కార్పొరేషన్ మొత్తం మీ చేతుల్లోనే ఉంది, మరి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళదలుచుకున్నారు?
తప్పకుండా ప్రజల అవసరాలకు అనుగుణంగా ప్రజల అవసరాలు ఏవైతే ఉంటాయో వాటిని నెరవేర్చుటకు మేము ఎల్లవేళలా కృషి చేస్తాము.
సో మీరు ఈ కార్పొరేషన్కి వచ్చినాక ఉన్నటువంటి 32 వార్డులలో ఇప్పటి వరకు ఒక్కసారైనా మరి అటు వెళ్ళి చూసి వచ్చారా లేదా?
వెళ్ళాను ఇప్పటివరకు అయితే, ఎందుకంటే ఈ మధ్యనే వార్డు సభలు 32 డివిజన్స్లో కూడా జరిగినాయి. ప్రతి ఒక్క వార్డు సభ నేను పర్యటించడం జరిగింది. పబ్లిక్ కూడా ఎవరైతే మనము సర్వీస్ ఇంటి వద్దకు అందియలేమో వాళ్ళు కూడా ఆఫీస్కి రావడం జరిగింది ఈ 2-3 రోజుల నుంచి. అది కూడా చాలా సంతోషకరమైనది. గతంతో పోలిస్తే ఇప్పుడు మాత్రం ఎక్కువ మొత్తంలో పబ్లిక్కి అవేర్నెస్ వచ్చింది. ఏదైనా పని కావాలంటే ఆఫీస్కి వెళ్తే చేసి పెడతారు, అధికారులు అందరూ ఉంటారనే అవగాహన అయితే వచ్చింది ఈ మధ్య.
సో అభివృద్ధిలో భాగంగా ఇప్పటి వరకు గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు వచ్చినటువంటి నూతన ప్రభుత్వంలో ప్రజాపాలన అంటే ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ ప్రజలకు కావాల్సినటువంటి సదుపాయాలు కావచ్చు, అధికారులు మీ దగ్గరికి వచ్చారని చెప్పేసి ఎవ్రీ వార్డులో మరి టెంట్ వేసి వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా మీరు ప్రజల వద్దకు వెళ్ళారు కదా, ప్రజల వద్ద నుంచి రెస్పాన్స్ ఏ విధంగా ఉంది?
చాలా సంతోషకరంగా ఉంది. కాకపోతే కొంచెం ఓపికతోటి ఉండాలి. ఎందుకంటే ఇది జాబితాలు అనేది విడతల వారీగా లబ్ధిదారుల ఎంపిక చేయడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరికీ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో ఖచ్చితంగా 100% వాళ్ళకి సర్వీస్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం.
ఏదైతే రూలింగ్ గవర్నమెంట్ ఉందో ఇప్పుడు వచ్చినటువంటి కమిషనర్ రూలింగ్ గవర్నమెంట్కే చెప్పినట్టు ఉంటుంది, మరి ఇతర అదర్ పార్టీ వాళ్ళు చెప్తే ఏం కూడా పట్టించుకోదని చెప్పేసి సూచనలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమంటారు?
అయితే ఒక ప్రభుత్వ అధికారికి ప్రతి ఒక్క సమాజం అనేది ప్రతి ఒక్క మనిషి కూడా ఇంపార్టెంటే. ప్రజల అవసరాలు ఏమున్నదో తీర్చడం మా యొక్క బాధ్యత.
సో ఫైనల్గా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో చూసినట్టయితే ఎక్కడ చూసినా చెత్తని రోడ్ల పైన బాగా వేస్తున్నారు. ఇది కార్మికులందరికీ ఒక టాస్క్గా చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మరి టీవీ చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళకి ఏం చెప్తారు మేడం?
చెత్త విషయానికి వస్తే అది పబ్లిక్ నుండే వస్తుంది. చెత్త మేము తీస్తున్నాము, వస్తుంది, అది మళ్ళీ వస్తుంది. అది ఎక్కడ అవగాహన లోపం అంటే ప్రజలు అనేది అర్థం చేసుకోవాలి. చెత్త రాలేదా మున్సిపాలిటీకి ఫోన్ చేసి ఈరోజు మాకు బండి రాలేదని అవగాహన అనేది వాళ్ళ దగ్గర ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద వేయడం అనేది మా సిబ్బంది తప్పు కాదు. ప్రజలు వేస్తున్నారు, సిబ్బంది తీస్తున్నారు. కానీ ఎక్కడైనా ఉంటే మాత్రం ఇమీడియట్గా మేము చెత్త తీయడం జరుగుతుంది.
ఫైనల్గా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి నిర్మాణాల పైన మీరు ఏ విధంగా సూచనలు ఇవ్వదలుచుకున్నారు?
తప్పకుండా లీగల్ ఉన్న ఇల్లీగల్ ఉన్న వాటి మీద తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
మరి ఇప్పుడు ఏదైతే బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి 32 వార్డులలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు ఇప్పటివరకే అన్యక్రాంతం అయ్యాయి. మరి ఇన్ని రోజుల సంది అధికారులు ప్రెజర్ తోటి నాయకులతో ఆగడం జరిగింది. ఇప్పుడు వాటిపైన ఏమన్నా యాక్షన్ తీసుకోబోతున్నారా లేదా?
తప్పకుండా ప్రభుత్వానికి ఉన్న రైట్స్ ప్రకారమే మేము తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Okay madam, final question, ఇంతకీ జెండా వందనం ఎందుకు చేస్తారు?
Thank you. జెండా వందనం ఎందుకు చేస్తామంటే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు మనకు ఒక హక్కులు, విధులు, హక్కులతో పాటు విధులు కూడా సూచించింది.
ఎందుకు చేస్తారు?
హక్కులేంది, మీరు ఏ విధంగా బ్రతకాలనేది హక్కులు ఇచ్చింది. విధులు ఏంటి, మీరు ఏం చేయాలో కూడా తెలియజేసింది. మన హక్కులను విధులను రక్షించుకుంటూ మనం ముందుకు సాగడమే భారత రాజ్యాంగం యొక్క లక్ష్యము. దాన్ని మేమందరం గుర్తు చేసుకుంటూ స్మరిస్తూ దాన్ని అనుసరించాల్సిందిగా నా తరపున బడంగ్పేట ప్రజలందరికీ మరియు నా యొక్క స్టాఫ్కి అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
సూపర్. రైట్, చూసిరు కదా, మళ్ళీ దొరికినటువంటి సమయంలో చిన్న ముచ్చట్లే అడుచుకున్న ఇప్పటి నుంచి ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు నేరుగా కమిషనర్ మేడంకు తెలియజేయడానికి నేనైతే సిద్ధంగా ఉన్నా. గట్లనే మళ్ళీ టీవీ చూసినటువంటి ప్రేక్షక దేవుళ్ళు మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. మరి ఇప్పుడున్నటువంటి బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ని నెంబర్ 1 తీసుకెళ్లే దిశగా ముందుకు సాగిపోవడానికి వీళ్ళంతా ఉన్నారని చెప్పేసి నేను గర్వంగా చెప్తున్నా. గట్టిగా ఏం చెప్తారు? స్టాప్ కొట్టు.
తడి చెత్త పొడి చెత్త వేరు వేరు చేసి
స్లోగానే కావాలి అంతే, షార్ట్గా.
చేయి చేయి కలుద్దాం, స్వచ్ఛ భారత్ నిర్మిద్దాం, స్వచ్ఛ భారత్ అభివృద్ధి సాధిద్దాం.